Table toppers Rajasthan Royals మరోసారి టాపు లేపింది. లక్నో విసిరిన 197 పరుగుల టార్గెట్ను ఈజీగానే చేజ్ చేసింది. కేవలం 3 వికెట్ల నష్టానికే టార్గెట్ను ఫినిష్ చేసింది. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ 5 హైలైట్స్ ఏంటో చూద్దామా? Number 1, Sanju Samson captain innings. 197 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన రాజస్థాన్ను sanju samson ముందుండి నడిపించాడు. 33 బాల్స్లోనే 71 పరుగులు సాధించాడు sanju samson. 78కే 3 వికెట్లు పడినప్పటికీ మరో వికెట్ పడకుండా ధ్రువ్ జురెల్తో కలిసి 100కు పైగా పరుగుల పార్ట్నర్షిప్ నమోదు చేశాడు సక్సెస్ఫుల్గా. నెంబర్ 2, నిలబడిన ధ్రువ్ జురెల్ సంజుకు సహకరిస్తూనే 34 బాల్స్లోనే 5 ఫోర్లు 2 సిక్స్లతో 52 పరుగులు చేశారు. ఐపీఎల్లో అతడికిదే మేడ్ ఇన్ 50. ఇక పవర్ ప్లేలో ఎప్పట్లానే జైస్వాల్ 24 పరుగులు, జోస్ బట్లర్ 34 పరుగులతో ఫాస్ట్గా ఆడి ఫస్ట్ వికెట్కు పవర్ ప్లేలోనే 60 పరుగుల పార్ట్నర్షిప్ను నమోదు చేశారు. Number 3, KL Rahul captain innings. Lucknow batting విషయానికి వస్తే కేఎల్ రాహుల్ 48 బాల్స్లో 78 పరుగులతో రాణించాడు. ఇతడికి తోడుగా దీపక్ హుడా కూడా 31 బాల్స్లోనే 50 పరుగులతో అదరగొట్టాడు. అయితే last match super hero Stoinis duck out అవ్వడం, హిట్టర్ నికోలస్ పూరన్ 11 పరుగులే చేయడం వల్ల లక్నో స్కోర్ 196కే పరిమితమైంది. లేకుంటే ఈజీగా 220 దాటేది. అప్పుడు మ్యాచ్ సిచ్యువేషన్ మరోలా ఉండేది. నెంబర్ 4, ఈ మ్యాచ్లో లక్నో ఓడిపోవడానికి బౌలింగ్ రొటేషన్ కూడా ఒక కారణమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పిచ్పై రవి బిష్ణోయ్కి కేవలం ఒక్క ఓవరే ఇచ్చారు. స్టోయినిస్కు కూడా ఒక్క ఓవరే ఇచ్చారు. అమిత్ మిశ్రా అప్పటికే ఒక వికెట్ తీసినప్పటికీ కేవలం 2 ఓవర్లే ఇచ్చారు. ఇలా కీలకమైన బౌలర్లకు తక్కువ ఓవర్లు ఇవ్వడం కూడా లక్నో ఓటమికి కారణంగా చూపించవచ్చు. నెంబర్ 5, ఇక ఈ మ్యాచ్ రిజల్ట్తో ఆడిన 9 మ్యాచ్ల్లో 8 విజయాలతో పాయింట్స్ టేబుల్లో టాప్లో ఉంది రాజస్థాన్. ఇక Lucknow Super Giants ఆడిన 9 మ్యాచ్ల్లో 4 అపజయాలతో పాయింట్స్ టేబుల్లో 4వ ప్లేస్లో సెటిల్ అయింది.